Hello friends, welcome to my channel. Andhra Pradesh మరియు తెలంగాణకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ వెదర్ రిపోర్ట్ అయితే విడుదలైందండి. ఏపీలోని ఈ జిల్లాలకు మరికొన్ని గంటలలో తీవ్ర తుఫాను, ఇప్పటికే వచ్చిన వరదలు వానల వల్ల అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లోని చాలా జిల్లాలలో ప్రజలు అతలాకుతలమవుతున్నారు. 30వ తారీఖు మరో అల్పపీడనం ఉంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి అల్పపీడనం శ్రీకాకుళం దగ్గరకు వచ్చిందండి. మరికొన్ని గంటలలో ఉత్తరాంధ్ర, రాయలసీమ అలాగే తెలంగాణలోని కొన్ని ప్రాంతాలకు విస్తరించే అవకాశాలు ఉన్నాయి. ఏ ఏ జిల్లాలకు ఎటువంటి ప్రభావం ఉండబోతుంది, ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ ప్రకారం వానలు రానున్న రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి, తగ్గబోతున్నాయా లేదంటే వర్షాలు పెరుగుతాయా, ఒకవేళ పడితే ఎన్ని రోజులు పడతాయి అనే విషయాలపై తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన వీడియోని లైక్ చేయాలి. ఫ్రెండ్స్, వీడియో లైక్ చేసి మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వాతావరణ విషయాలు వచ్చినప్పుడు మేము వీడియో చేసి మీకు చెప్తూ ఉంటాము. ఇక మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన 4 రోజుల నుంచి చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం అందిన సమాచారం ప్రకారం ప్రస్తుతం ఈ ఒక్క వాయుగుండం 25వ తారీఖున ఏదైతే బలపడిన వాయుగుండం ఉందో ఇది శ్రీకాకుళం దగ్గరగా వచ్చిందండి. ఈ యొక్క ఉత్తరాంధ్ర అలాగే ఒడిశా మధ్య ప్రస్తుతం తీరం దాటే అవకాశం ఉందని తెలిసింది. మరికొన్ని గంటలలో ఈ రాత్రి సమయానికల్లా ఉత్తరాంధ్ర ఇటు రాయలసీమలో మాత్రం పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు. ఉత్తరాంధ్ర తెలంగాణలో మాత్రం భారీ వర్షాలు పడతాయి. నేడు ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో అటు రాయలసీమ కానీ ఉత్తరాంధ్ర కానీ దాంతోపాటుగా మధ్యాంధ్ర కావచ్చు, ఇక తెలంగాణలో కావచ్చు, అన్ని ప్రాంతాల్లో ముసురు వాతావరణం నెలకొంది. ఈ రాత్రికల్లా వర్షాలు మరింత బీభత్సం చేసే అవకాశం ఉంటుంది. 28, 29 వరకు కూడా ఇప్పుడు వచ్చేటువంటి అల్పపీడనం కారణంగా ఏపీ మరియు తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వర్షాలు పడతాయి. 30వ తారీఖున మరో అల్పపీడనం అయితే రాబోతున్నట్లు వాతావరణ శాఖ ప్రకటించింది. దీంతో రైతులందరూ అలర్ట్గా ఉండాలండి. రానున్న రోజులలో తుఫాన్ మరింత పెరిగినట్లయితే అక్టోబర్ నెల, నవంబర్ నెల, డిసెంబర్ నెలలో ప్రతి ఏడాది ఎక్కువగా తుఫాన్లు వస్తూ ఉంటాయి. అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కూడా రైతులకు చాలా తుఫాను వల్ల ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. పంట పొలాలకు సంబంధించి కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, అందరూ జాగ్రత్తలు తీసుకోవాలి. మొత్తానికి వరుస వర్షాలే ఉన్నాయి. ఈరోజు, రేపు, ఎల్లుండి వర్షాలు తేలికపాటి తగ్గినా కూడా మరింత వర్షాలు 30వ తారీఖు నుంచి పెరగబోతూ ఉన్నాయి.